హాయ్ అండి, welcome back to our herbs kitchen YouTube channel. ఈరోజు మనం అరటికాయతో ధనియాల కాంబినేషన్లో ఒక ఫ్రై ఎలా చేయాలో తెలుసుకుందాం రండి. ఫైబర్ అధికంగా ఉన్న అరటికాయ జీర్ణక్రియకి ఎంతో ఉపయోగపడుతుంది. అంటే మనం తిన్న ఆహారాన్ని సులభంగా జీర్ణం చేయడంలో అరటికాయ చాలా ముఖ్యమైనదనమాట. దీంతోపాటు ధనియాలు మన కొలెస్ట్రాల్ని తగ్గించడంలో ఉపయోగపడతాయండి. ఈ ధనియాల్ని మనం కషాయం రూపంలో చేసుకుని తాగితే మనకి కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఇప్పుడు ఈ రెండింటి కాంబినేషన్లో హెల్తీ రెసిపీ చేయడం చూద్దాం రండి. దీనికి కావాల్సిన పదార్థాల్లోకి వెళ్ళిపోదాం. ఒక అరటికాయ, కొద్దిగా రెండు చిటికెలు మెంతులు, రెండు చెంచాలు ధనియాలు, సరిపడిన ఉప్పు, కరివేపాకు, ఒక కప్పు నూనె. నూనె కొంచెం ఎక్కువగానే పడుతుందండి, అరటికాయ కదా. ఒక కప్పు నూనె, కొద్దిగా చింతపండు, చిటికెడు పసుపు, కొద్దిగా జీలకర్ర, ఒక మూడు ఎండుమిరపకాయలు, ఒక చెంచా మినప్పప్పు, ఒక చెంచా శనగపప్పు. ఇప్పుడు మనం దీనితోటి అరటికాయ ధనియాల ఫ్రై చేయడం ఎలాగో తెలుసుకుందాం రండి. ముందుగా మనం ఈ అరటికాయ పొట్టు అంతా తీసేసి సన్నని చక్రాల్లాగా బజ్జీకి తరుక్కున్నట్టు తరిగేసుకుని నీళ్ళల్లో వేసి ఉంచాలి, లేదంటే నల్లబడిపోతుంది. ఇదిగోండి, మనం పొట్టు తీసాం కదా, దీన్ని సన్నగా చక్రాల్లా తరగాలన్నమాట. ఈ ఫ్రైకి ఇలా తరిగితేనే బాగుంటుంది. ఇలా సన్నగా తరిగేసి నీళ్ళల్లో వేసి ఉంచాలి. ఇదిగోండి, ఈ అరటికాయలన్నీ కూడా ఇలా పలచగా చక్రాల్లా తరిగేసుకుని మనం వీటిని నీళ్ళల్లో వేసి అట్టే పెట్టాలి. మనం కూర పోపు అది వేయించుకునే వరకు నల్లబడిపోకుండా ఉంటాయన్నమాట. ఇందులో నీళ్ళల్లో వేసి ఉంచాలి వీటిని. అరటికాయ కట్ చేయడం అయింది కదా. ఇప్పుడు మనం మనం కూర చేయడానికి ముందుగా మనం చింతపండు ఉంది కదా, దాన్ని ఒక కొంచెం నీళ్ళలో నానబెట్టుకుని పులుసు తీసి అట్టే పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక బాణలు పెట్టుకుని దాంట్లో కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. దానిలో మనం చింతపండు పులుసు తీసి అట్టే పెట్టాం కదా, అది వేసేయాలండి. ఎందుకంటే మనం ఈ పులుపు నీళ్ళల్లో ముక్కలు ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించాలి. వెలిగించి కాస్త ఈ ఈ నీళ్లు మరగనివ్వాలి. నీళ్లు మరుగుతున్నాయి కదా, దీనిలో కొద్దిగా చిటికెడు పసుపు వేయాలి. ఒక్క చిటికెడు చిటికెడు ఒక్క చిటికెడు ఉప్పు కూడా వేయాలి, అంటే కాస్త ముక్కలకి రుచి పట్టడానికి. ఇప్పుడు ఈ నీళ్లు మరిగిన తర్వాత దీనిలో మనం తరిగించుకున్న అరటికాయ ముక్కల్ని దీంట్లో వేసేయాలి. ముక్కలు వేసాక కాస్త ఈ పులుపు నీళ్ళలో ఈ అరటికాయ ముక్కలు ఉడికేలాగా కొద్దిసేపు ఉడకబెట్టాలన్నమాట. స్టవ్ సన్న సాగ మీద పెట్టి మూత పెట్టి ఒక్క పొంగు రానివ్వాలి. కొద్దిసేపు ఉడికితే మరీ మెత్తగా ఉడికిపోకూడదు, సగం వరకు ఉడికేలాగా కాసేపు స్టవ్ మీద ఉంచాలి. ఇదిగోండి, మూడు నిమిషాలు అయింది. అరటికాయ ముక్కలు చూసారా, చక్కగా ఉడుకుతున్నాయి. ఇలా ఉండగా మనం స్టవ్ ఆఫ్ చేసేసి మన ముక్కల్ని జల్లిట్లోకి తీసేసుకోవాలి.
మరీ ఎక్కువగా ఉడికిపోకూడదండి, కొద్దిగా కొంచెం ఆ పులుపు నీళ్ళు పులుపు దానికి పట్టే వరకు ఉంచితే చాలన్నమాట. ఇలా మనం జల్లెట్లోకి తీసేసుకుని ముక్కల్లో నీళ్ళంతా పోయే వరకు ఎగరపెట్టాలి. ఓకే, ముక్కలు వార్చుకుని అట్టబెట్టినాం కదండి. ఇప్పుడు మనం ధనియాల కారానికి పోపు వేయించుకోవాలన్నమాట. ముందుగా స్టవ్ వెలిగించి కొద్దిగా నూనె వేసి దానిలోను ముందుగా రెండు చెంచాలు ధనియాలు, ఒక చెంచా శనగపప్పు, ఒక చెంచా మినప్పప్పు, కొద్దిగా మెంతులు రుచికి, దానిలోనే ఎండుమిరపకాయ ముక్కలు ఇవి కూడా వేసేసి మనం చక్కగా పోపు మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈ పోపుని చక్కగా మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇదిగోనండి పోపు వేగిపోయింది. చక్కగా ధనియాలు, శనగపప్పు, మినపప్పు అన్నీ వేగిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లారబెట్టుకోవాలి. వేగిన పోపును ప్లేట్లో తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది చల్లారేలోపు అరటికాయ ముక్కలను వేయించుకుందాం. మళ్ళీ స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించి కొద్దిగా నూనె ఎక్కువే పడుతుంది. ఈ నూనె వేసేసి దానిలోనూ జీలకర్ర వేయాలి. జీలకర్ర ఒక్కసారి వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసేయాలి. కరివేపాకు కూడా వేసేసి కొంచెం అటు ఇటు కలిపి దీంట్లో మనం ఉడికించి అట్టే పెట్టాం కదా అరటికాయ ముక్కలు, అవి వేసేయాలండి. చక్కగా ఇలా విడదీసి వేసుకుంటే వీటిని ఎర్రగా వేయించాలన్నమాట. మెత్తగా ఉండకూడదు, ఫ్రై లాగా వేపుడులాగా వేయించాలి ఇది ఎర్రగా ఈ అరటికాయ ముక్కలు. కాబట్టి కాస్త నూనె ఎక్కువే పడుతుంది. నూనె వేసుకుని వీటిని ఎర్రగా అయ్యేలాగా జాగ్రత్తగా విడిపోకుండా చక్కగా ఎర్రగా అయ్యేలా వేయించాలి. దీన్ని అన్నింటికి నూనె పట్టిస్తే చక్కగా ఎర్రగా వేగుతాయి. కాసేపు టైం పడుతుందండి ఇది. ఇప్పుడు మనం ఈ అరటికాయ ముక్కలలో వేస్తాం కదా, ఇవి వేగుతూ ఉంటాయి. మనం ఈలోపు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. మనం అరటికాయ ముక్కలు వేగేలోపు ఈ పోపుని మిక్సీలో వేసేసుకుందామండి. ధనియాల కారాన్ని దీన్ని పొడి పొడిగా చేసుకుని అరటికాయ వేపుడులో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టేద్దాం. పోపుని మిక్సీలో వేసాం కదా, దానిలోనే మనం వేపుడికి సరిపడా ఉప్పు కూడా వేసేసి కలిపేయాలన్నమాట. కలిపేసి దీన్ని మనం కూరలో వేసుకోవాలి. ఇదిగోండి అరటికాయలు చక్కగా ఎర్రగా వేగిపోయాయి కదా, సిమ్లో పెట్టుకుని స్టవ్ దీని మీద మనం వేయించుకున్న పోపుని ఇలా జల్లేసుకోవాలన్నమాట. ఉప్పుని పోపు కారంలో ఎందుకు కలిపానంటే మనం ముందు ఉప్పు వేసేస్తే ఈ ముక్కలు మెత్తగా అయిపోయి ఎర్రగా వేగవు. అందుకని నేను పోపు కారంతో పాటు కలిపి అప్పుడు ఇందులో వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ కారం అంతా ఇందులో వేసేసుకుని కూర అంతా కలిసేలాగా కలుపుకోవాలండి.
అది ఇలా మనం ఇలా వేయిస్తే ముక్కలు కూడా విరిగిపోకుండా చక్కగా ఎర్రగా వేగి కూర రుచికరంగా ఉంటుంది, చూడడానికి కూడా బాగుంటుందండి. ఈ కూరలో పోపు కారం అంతా కలిసేలా కలిపాం కదా. ఇప్పుడు దీన్ని కాసేపు ఒక్క ఐదు నిమిషాల పాటు ఇలా ఉంచి ఈ పోపు రుచి అంతా కూడా అరటికాయ ముక్కలకు పట్టేలాగా ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయాలి. మేము కూర వేగిపోయింది కదా, కూర రెడీ అయింది. దీన్ని మనం ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇలా మనం ముక్కలు మరీ నలిగిపోకుండా చక్కగా వేయించుకుని చేసుకుంటేనే ఈ కూర రుచిగా ఉంటుందండి. ఇదిగోనండి అరటికాయ ధనియాల కాంబినేషన్లో కూర ఎలా వండాలో తెలుసుకున్నాం కదా. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా our herbs kitchen YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి.